వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. మనందరికీ ఒక భావన ఉంటుంది, మనం ఏది తలిస్తే అది బాబాకు తెలిసిపోతుందని. అంతేకాదు, మనం ఏది కోరినా దాన్ని baba అనుగ్రహిస్తారని. ఈ రెండు కూడా ప్రాక్టికల్గా మనందరం అనుభవిస్తూ ఉంటాం. అయితే ఒక విషయాన్ని ఎప్పుడూ మర్చిపోతూ ఉంటాం. మన మనస్సులో మనం అనుకున్నటువంటి దాన్ని చాలా సందర్భాల్లో మనం దాన్ని వాయిదా వేస్తుంటాం. ముఖ్యంగా బాబాకు సంబంధించినటువంటి వ్యవహారంలో మనసులో ఒకటి అనుకుంటాం, బయటికి ఇంకొకటి చేస్తూ ఉంటాం. కానీ baba ప్ర అత్యంత సూక్ష్మమైనటువంటి విషయాలను కూడా ఆయన గమనిస్తూ ఉంటారు. తను ప్రతి విషయం కూడా గమనిస్తూ ఉంటాను, నీ ఆలోచనల్లో కూడా నేనే ఉన్నాను, నీ ఆలోచనల్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా నాకు తెలుస్తాయి అని చెప్పి baba అనేక సందర్భాల్లో భక్తులకు చెప్తారు. మన జీవితంలో కూడా అనేక పాఠాలను మనము నేర్చుకుంటూ ఉంటాం ఇటువంటి విషయాల్లో. ప్రధాన్ baba దర్శనానికి తొలిసారి షిరిడీకి వెళ్తారు. వెళ్ళినప్పుడు తన మనసులో బాబాకు కొంత దక్షిణ సమర్పించాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. బాబాను చూసిన తర్వాత తొలి దర్శనం, అంతకంటే ముందే దాస్గన్ మహారాజ్ గారి యొక్క భక్తలీలామృతంలో ఉన్నటువంటి ముప్పై ఒకటో అధ్యాయాన్ని చదివి అత్యంత పారవశ్యానికి ఆయనే లోనవుతారు. ఎప్పుడెప్పుడు సద్గురువును దర్శించుకుందామా, మహాత్ములు సాధువులు అనేక మంది ఉన్నారు, అసలైనటువంటి సాధువు ఎవరు, మన జీవితానికి ఎవరు మార్గదర్శనం చేసేటువంటి గొప్ప మహిమ కలిగినటువంటి వారు ఎవరు అనేటువంటి దాన్ని తను జీవితంలో నిర్ధారించేసుకున్నారు. ఇంకా ఒక్క సాయిబాబా తప్ప మరెవరూ కూడా తన జీవితంని సరైనటువంటి దిశలో నడిపించరని చెప్పి. అయితే baba దర్శనానికి వచ్చేటప్పుడు తన మనసులో అనుకున్నటువంటిది ఒకటి, బాబాను చూసిన తర్వాత బాబాకు అత్యంత విలువైనటువంటిది ఇవ్వాలనుకుంటారు. అందుకని ఏం చేస్తారంటే తన జేబులో ఉన్నటువంటి ఒక బంగారు నాణాన్ని తీసి baba చేతిలో పెడతారు. baba ఆ నాణాన్ని అటు ఇటు చూస్తూ మొదట జార్జ్ బొమ్మ ఉంటుంది, అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం కదా, జార్జ్ బొమ్మ, మరొక వైపు ఇంకో డిజైన్ ఉంటుంది. ఈ రెండింటిని అటు ఇటు తిప్పి baba చాలాసేపు దాన్ని స్పృశిస్తారు. స్పృశించి పక్కన ఉంటున్నటువంటి నూల్కర్ని అడుగుతారు, నూల్కర్ దీని విలువ ఎంత ఉంటుంది అని అంటారు. నూల్కర్ పరీక్షగా చూసి baba పదిహేను రూపాయలు దీని విలువ ఉంటుంది baba అని చెప్తారు. ఓహో, అయితే ఇది మనకు వద్దు, దీన్ని తీసుకొని వారిని అదే విలువ ఉన్నటువంటి డబ్బు ఇవ్వమని చెప్పు అని అంటారు.
దాన్ని తీసుకొని ప్రధాన్ జేబులో వేసుకోబోతుంటే నూల్కర్ అంటారు, ఇది అత్యంత పవిత్రమైనటువంటిది, baba యొక్క హస్తస్పర్శ తగిలి వచ్చినటువంటిది, కాబట్టి దీన్ని ఇతర డబ్బుతో కలపకు, దీన్ని ప్రత్యేకంగా పెట్టుకో అని చెప్పి నూల్కర్ సూచిస్తాడు. సరే అని చెప్పి దాన్ని ప్రత్యేకంగా పెట్టుకొని పదిహేను రూపాయల దక్షిణను, తన దగ్గర వెండి నాణాలు ఉంటాయి పదిహేను, ఆ వెండి నాణాలను పదిహేను వెండి నాణాలను బాబాకు సమర్పిస్తాడు. baba వాటిని గుప్పెట్లో పెట్టుకొని, లెక్క సరిపోలేదు, ఇంకొక ఐదు రూపాయలు నాకు ఇవ్వాలి, ఇస్తే లెక్క సరిపోతుంది అని అంటారు. కానీ తన స్వహస్తాలతోటి లెక్క పట్టించాడు ప్రధాన్, పదిహేను నాణాలు ఇచ్చాడు. కానీ baba లెక్క తప్పింది, ఇంకో ఐదు నాణాలు కావాలంటున్నారు. అడిగింది పదిహేనుకు పదిహేను ఇచ్చాడు. ప్రధాన్ గొప్ప న్యాయవాది. న్యాయవాదిగా ఉన్నటువంటి వారికి ఏంటంటే తాము చేసినటువంటి దాని పట్ల దా దానికోసం ఎంత ఎంత వాదనకైనా దిగుతారు. కానీ ప్రధాన్ బాబాతో వాదించలేదు. తను అనుకుంటాడు baba అడగడమే గొప్ప, అందుకని ఎంత లెక్క తప్పిందని చెప్పి బాబాను అడుగుతారు. అడిగితే మరొక ఐదు రూపాయలు లెక్క తప్పింది అని అంటారు. అరే నేను పదిహేను ఇచ్చాను, baba మరొక ఐదు రూపాయలు అడుగుతున్నారు అని చెప్పి మరొక ఐదు రూపాయలు తీసి బాబాకి ఇస్తారు. విచిత్రం ఏమిటంటే ప్రధాన్ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు బాబాకు ఇరవై రూపాయల దక్షిణ ఇవ్వాలనుకున్నాడు. ఇరవై రూపాయల దక్షిణ ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నటువంటి అతను బంగారు నాణాన్ని ఇస్తాడు. baba ఎంత లాజిక్ చూడండి ఇక్కడ. baba దాని విలువను ఎవరిని అడిగారు? నూల్కర్ని అడిగారు కదా. నూల్కర్ దాని విలువ ఎంతని చెప్పాడు? పదిహేను రూపాయలు అని చెప్పాడు కదా. ఇది మనకొద్దు, దానికి సరి అయినటువంటి విలువ ఇవ్వమని చెప్పు అని అంటారు. సరే, నూల్కర్ పదిహేను రూపాయలు విలువ కట్టాడు కదా, ఆ పదిహేను రూపాయలను తీసిస్తారు. తీసిచ్చిన తర్వాత baba ఏమన్నాడు? లెక్క సరిపోలేదు అన్నాడు. పదిహేను రూపాయలు బరాబరు ఉన్నాయి లెక్క, పది అడిగిన పదిహేను రూపాయలు వచ్చాయి, కానీ ప్రధాని ఇంటి వద్ద అనుకున్నటువంటి లెక్కకు సరిపోలేదు. అది ఇరవై రూపాయలు ఇస్తా అన్నాడు కదా, ఆ లెక్కకు సరిపోలేదు అని అన్నారు. తర్వాత ప్రధాని ఇదంతా గుర్తు తెచ్చుకొని, రే నేను ఎక్కడో ముంబైలో అనుకున్నటువంటి మాట, ఆలోచన బాబాకు ఎలా తెలిసింది? తనేమని నిశ్చయించుకొని వచ్చాడు? అసలు సాయిబాబాకు మించినటువంటి మహాత్ములు సత్పురుషులు ఇంకెవరూ లేరు ఈ కలియుగంలో అని చెప్పి నిర్ణయించుకున్నారు. కేవలం భక్త లీలామృతంలో baba యొక్క లీలలను చదివి ఆ తర్వాత baba పట్ల అమితమైనటువంటి భక్తి శ్రద్ధలను పెంచుకున్నాడు. దాన్ని స్థిరపరచడానికి baba చేసినటువంటి అద్భుతమైనటువంటి లీల, ఇరవై రూపాయలు ఇద్దామని వచ్చినటువంటి వారికి ఆ బంగారు నాణ్యాన్ని ఇవ్వాలని చెప్పి. అయితే బంగారు నాణాన్ని ఇవ్వడంలో కూడా ఒక ఆంతర్యం ఉంది ప్రధాంది. ఎందుకంటే baba మేలిమి బంగారం లాంటి వారు, ఆ బంగారానికి బంగారమే ఇవ్వాలి, వెండి నాణాలు ఇచ్చేదేముంది?
అని చెప్పి బంగారు నాణ్యాన్ని సమర్పిస్తారు. ఇందులో అమాయకమైనటువంటి భక్తే. కానీ baba ఏం చేస్తారంటే, మనం ఒకసారి ఒకదానికి స్టికాన్ అయితే మనం మాట తప్పినా baba మాట తప్పడన్నమాట. ఖచ్చితంగా మనం ఏ మాటకైతే స్టికాన్ అవుతామో. కాబట్టి baba దగ్గర ఏదైనా మాట ఇచ్చేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు ఏదో మనకు కలుగుతుంది, ఏదో కృప దక్కుతుందని చెప్పి baba దగ్గర పెద్ద ప్రామిస్ చేస్తాం. ఆ పెద్ద ప్రామిస్ను మనం నెరవేర్చడానికి తర్వాత వెనక్కి జరుగుతాం. ఎందుకు వెనక్కి జరుగుతామంటే మన మనస్సు, బుద్ధి, ఆలోచనలు అలాగ ఉంటాయి. ఒక ఆవిడ ఇటీవల కాలంలో తన అద్భుతమైనటువంటి అనుభవాన్ని చెప్పింది. మన వరాల సాయి ప్రసాదాలయం కోసము భూమి కొనుగోలు కోసము భూదానానికి విరాళాలను అడగడం జరిగింది. ఆవిడ అది చూడగానే సాయి టీవీలో ఒక గజం భూమికి ముప్పై ఐదు వేలు ఇద్దామని చెప్పి నిర్ణయించుకుంది. అది కూడా వచ్చే నెల దాన్ని సమర్పించాలని అనుకుంది. తర్వాత రోజులు గడుస్తూ ఉన్నాయి. తనకు ఆలోచన వచ్చింది, అరే టీవీలో చూసిన అలాగా అనేక మంది ఇలానే స్పందించి ఉంటారు, కాబట్టి గజం కాదులే ఇంకా మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాము, ఒక అడుక్కి ఇద్దాంలే అని చెప్పి ఐదు వేల రూపాయలు ఎంతో ఆవిడ దక్షిణ సమర్పించడం జరిగింది. ఆ తర్వాత ఒక పదిహేను రోజులకు తనకు స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో బాగా పండు ముసలి వ్యక్తి వచ్చి, అమ్మా నాకు ఇచ్చేటువంటి దాంట్లో కొసరి ఇచ్చావు తల్లి, ఆ కొసరి కొసరి ఇచ్చేటువంటి దాన్ని మానేస్తే బాగుంటుంది, ఏదైనా చేస్తే పరిపూర్ణంగా చేయాలి, మన మనస్సుకు మొదట ఏది వస్తుందో అదే సరైనటువంటిది, ఆ నిర్ణయాన్నే పాటించాలని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత చాలా రోజులు ఆలోచించింది తను, నేను ఎక్కడ కొసరి ఇచ్చాను. ఒక వారం రోజులకు తన మనసుకు తట్టింది, అరే నేను ప్రసాదాలయ భూదానానికి ఒక గజానికి ఇస్తా అని చెప్పి ఐదు వేల రూపాయలే పంపించాను కదా, అరే రే ఎంత పొరపాటు చేశాను, నే మనం ఏదైతే ముందు అనుకుంటామో దాన్నే baba స్టికాన్ అయిపోతారు దానికే, కాబట్టి మనం ముందు అనుకున్నటువంటిది ఇచ్చేయాలని చెప్పి తర్వాత మళ్ళీ ఆవిడ మిగతా దక్షిణ సమర్పించి ఒక గజానికి భూదాతగా ఉండిపోయారు. ఇంకొక అద్భుతమైనటువంటి ఇంకో సంఘటన చెప్తా. అంటే baba దగ్గర మనకు కోరుకునేటప్పుడు, ఎందుకంటే అది రావాలి కాబట్టి చాలా ఆశగా మనం చాలా చెప్తూ ఉంటాం బాబాకు, బాబాకే ఆశ పెడుతూ ఉంటాం మనం, baba ఏదైనా సరే పని అయిపోతే నీకు ఇగో ఇంత సమర్పిస్తాను, ఇది చేస్తాను, అది చేస్తానని చెప్పి ఆశ పెడతాం. నిజానికి మనం అనుకుంటాం బాబాకు ఆశ పెడుతున్నామని చెప్పి, baba అనుకుంటాడు వీడి వంతు ఇప్పుడు వచ్చింది, వీడు మాట ప్రకారం మాట మీద నిలబడతాడా లేదా అనేటువంటిది baba పరీక్షిస్తాడు. ఒక ఆవిడ వరాల సాయి మందిరానికి వచ్చి ఒక కోరిక కోరుకుంది. ఆ కోరిక ఏంటో తెలుసా?
తన యొక్క కుమారుడికి ఉద్యోగం వస్తే మొదటి నెల జీతం బాబాకు దక్షిణగా సమర్పిస్తాను, అన్నప్రసాదానికి ఇస్తాను అని చెప్పి. బాబా కృప దక్కింది, అదృష్టవంతుడు. ఆ పిల్లవాడికి అమెరికాలో ఉద్యోగం వచ్చింది. వచ్చిన తర్వాత ఆవిడ కొంత డబ్బును బాబా అన్నప్రసాదానికి పంపించింది. పంపించిన తర్వాత మూడు నెలలకు ఆవిడే స్వయంగా మందిరానికి వచ్చింది. వచ్చి ఆవిడ చెప్పినటువంటి మాట ఏమిటో తెలుసా? ప్రపంచంలో ఎవరినైనా మభ్యపెట్టవచ్చు, ఎవరినైనా మోసం చేయవచ్చు, బాబాను మాత్రం మనం మోసం చేయలేమండి అన్నారు. ఏమైందండి అన్నారు. నేను మా అబ్బాయి మొదటి నెల జీతం నేను బాబాకు సమర్పిస్తా అని చెప్పి మొక్కుకున్నాను. వాడు ఇరవయో తారీఖు రోజు జాయిన్ అయ్యాడు, రెండో తారీఖు రోజు జీతం వచ్చింది. ఆ జీతము ఆ పని దినాలకు మాత్రమే వచ్చింది. కాబట్టి మొదటి నెల జీతం ఇస్తానన్నాను కదా, ఆ పది రోజుల డబ్బు మాత్రమే నేను బాబాకు సమర్పించాను. అంటే బాబా దగ్గర నేను అతి తెలివిగా ప్రవర్తించాను. మొదటి జీతం ఇస్తానన్నాను కానీ మొదటి నెల జీతం కాదు కదా అనుకొని మొదట వచ్చినటువంటి జీతాన్ని బాబాకు సమర్పించాను. ఆ తర్వాత కొన్ని నెలలకే మా అబ్బాయికి మళ్ళీ ఉద్యోగం పోయింది. అప్పుడు నాకు తెలియవచ్చింది ఏమిటంటే, ఎవరినైనా మనం మోసం చేయవచ్చు కానీ బాబాను మోసం చేయలేము, మభ్యపెట్టలేము. నేను చేసినటువంటి పొరపాటును సరిదిద్దడానికి వచ్చిన ఉద్యోగం వచ్చినట్టే పోయింది. మళ్ళీ బాబా దగ్గర లెంపలేసుకొని, బాబా నేను అల్పబుద్ధిరాలుని కాబట్టి ఈ విధంగా నేను చేశాను, నీకు చెల్లించాల్సినటువంటిది నీకు చెల్లిస్తాను అని చెప్పి వచ్చి ఆ అబ్బాయి నెల జీతం ఎంతైతే ఉందో పదివేలు పదిహేను వేలు బాబాకు సమర్పించి బాబా దగ్గర క్షమాపణ చెప్పి వెళ్ళింది. ఆ బాబాకు తన బాకీ తీర్చినటువంటి ఒక్క వారం రోజులకే మళ్ళీ అబ్బాయికి మరొక ఉద్యోగం లభించింది డబుల్ జీతానికి. అంటే మన మనసులో ఉన్నటువంటి ప్రతి భావనను, ప్రతి మాటను కూడా బాబా గమనిస్తూ ఉంటారు. అంటే ఒక్క బాబాకు సమర్పించిన దక్షిణల విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో కూడా. ఒక ఆవిడ టీచరు బాబాకి ఏం చెప్పుకునే అంటే, ఇప్పుడు బాబా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఇక మొత్తం నీ సేవలోనే ఉంటాను, ఇవన్నీ కూడా దేన్ని అన్నింటినీ నేను వదిలేస్తాను, నీ సేవకే నేను పరిమితం అవుతాను అని చెప్పి ప్రతిసారి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయినప్పుడు, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ప్రాంతానికంటే మరొక పది కిలోమీటర్లు ముందుకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు, బాబా ఎన్ని రోజులు ఈ ప్రయాణాలు, ఇక త్వరగా కాలం గడిచిపోతే నేను రిటైర్ అవుతాను, నీ సేవలో ఉంటానని చెప్పి.
కాలం గడిచిపోయింది, అమ్మ రిటైర్ అయింది. అయిన తర్వాత అసలైనటువంటి విషయాన్ని మర్చిపోయింది. ఇంట్లో మనవలు, మనవరాళ్ళు, కోడళ్ళు, వాళ్ళ బాధ్యతలు, వీళ్ళ బాధ్యతలు, అందులోనే మునిగిపోయింది. బాబాకు మాట ఇచ్చామంటే ఆ మాటను నిలబెట్టుకునేంత వరకు కూడా baba మన వెంట పడుతూ ఉంటాడు. ఇంట్లో చక్కగా కొడుకు అందరూ, మనవరాలు అందరూ ఉన్నారు, వాళ్ళతోటే టైంపాస్ అయిపోతుంది. అబ్బా, ఇన్ని రోజులు ముప్పై సంవత్సరాలు చాకరీ చేశాను కాబట్టి కొద్ది కొద్ది సంవత్సరాలైనా ఇట్లా ఆనందంగా గడపాలనుకుంటుంది. తర్వాత మూడు నెలలకు రిటైర్ అయిన మూడు నెలలకు విచిత్రం ఏమిటంటే కొడుకు హైదరాబాద్ నుంచి బెంగళూరు ట్రాన్స్ఫర్ అయిపోతారు. సంసారం తీసుకుపోయి బెంగళూరులో పెడతాడు. ఒక్కతే ఏం చేస్తుంది అప్పుడు? బాబాకి ఇచ్చినటువంటి మాట అప్పుడు గుర్తొచ్చింది. గుర్తొచ్చి ప్రతిరోజు కూడా baba మందిరానికి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి వాళ్లకు సచ్చరిత శ్రవణ పారాయణ చేసి ప్రతిరోజు కూడా ఆమె సచ్చరిత శ్రవణ పారాయణ చేస్తే ఒకరో ఇద్దరో ముగ్గురో కూర్చున్నటువంటి వారు మొదట, ఆ తర్వాత ఆ సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది. అంటే బాబాకి ఇచ్చినటువంటి మాట అది మనం ఇచ్చినటువంటిది కాదు. ఆయన మార్గంలో మనల్ని ఒక సత్కార్యానికి వినియోగించుకోవడానికి మన మనసులో ఆ ప్రేరణ కలిగిస్తారు. కొడుకు ఉద్యోగం వస్తే నెల జీతం ఇస్తానను, ఇంకోటో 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 మనం కోరుకుంటాం కదా. అది ఎందుకోసం baba మన మనసులో కలిగిస్తారంటే తన యొక్క సత్కార్యాలు ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాగడానికి మనకు అటువంటి ప్రేరణ కలిగిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రేరణ కలిగిస్తారు. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, baba దగ్గర తమాషాలు ఆడకూడదు. మనం ఒకసారి ఒకదానికి స్టికాన్ అయ్యామంటే రాసి పెట్టేసుకుంటాడు baba. మనకెవరైనా ఏదైనా ఇవ్వదలుచుకున్నప్పుడు మనం ఏ విధంగా అయితే ప్రామిసరీ నోటు డైరీలో ఏ విధంగా అయితే నోట్ చేసి పెట్టుకుంటామో, baba కూడా మన మాటల్ని మన యొక్క సంకల్పాలని మనసులో రాసి పెట్టుకుంటాడు ఆయన. అది సాకారం అయ్యేంత వరకు మన వెంటబడుతూ ఉంటారు. అది baba దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. మామూలుగా అయితే దేవుడు కానీ ఎవరు కానీ వాడి పాపాన వాడు పోతారులే, ఇయ్యలేదు కదా, వాడు అకర్మ కింద పడి పది పడి ఉంటుందిలే అని చెప్పి అంటారు. కానీ baba అలాగా తనను ఆశ్రయించినటువంటి భక్తుడికి అది కర్మ కింద పడి ఉండడానికి అస్సలు ఒప్పుకోరు. ఒప్పుకోకుండా వెంటబడి మరి ఆ మనం మనసులో సంకల్పించుకున్నటువంటి దాన్ని పరిపూర్ణం చేస్తారు. అంతేకాదు, baba ప్రతి భక్తుడి యొక్క ఆధ్యాత్మిక ఉన్నతి కోసము baba పరితపిస్తూ ఉంటారు. మనమేమో లౌకిక ఉన్నతి కోసం పరితపిస్తూ ఉంటాం. ఈరోజు అంతో ఇంతో baba మార్గంలో ఉన్నటువంటి మనందరము కూడా అదృష్టవంతులం. baba మన కోసం తపించడం వల్ల వీడు మంచి మార్గంలో ఉండాలి, ఎప్పుడూ భగవంతుని నామస్మరణలో ఉండాలి, భగవంతుని చరిత్ర శ్రవణంలో ఉండాలి, మననంలో ఉండాలని చెప్పి ఆయన ఆకాంక్షిస్తాడు. తద్వారా మన యొక్క జీవన ఉన్నతితో పాటు ఆధ్యాత్మిక ఉన్నతి కూడా చాలా ఉచ్చస్థితికి వెళ్తుంది. ప్రధాన్ మొట్టమొదటిసారి షిరిడీకి వచ్చినప్పుడు నాలుగైదు రోజులు అక్కడే ఉంటారు. చందోర్కరు వారిద్దరు కుమారుని తోడిచ్చి పంపిస్తారు. baba యొక్క మహిమను పరిపూర్ణంగా ఆస్వాదిస్తారు. ఒకరోజు గురువారం పూట ద్వారకామాయికి వెళ్ళేసరికి baba హండీ పెట్టి భోజనం వండుతూ ఉంటారు.
baba వంట చేసేటప్పుడు చాలా మట్టుకు భక్తులు ద్వారకామాయి ఆవరణలో, సభామండపంలో లేకపోతే ద్వారకామాయి లోపల కూర్చొని ఉంటారు. కానీ ఆ రోజు ఎవరూ లేరు. వీరికి ఏమనిపించిందంటే baba ఏదో ఆగ్రహంతో ఉన్నారు, అందరినీ కూడా బయటికి తరిమేశారు, ఇక్కడ ఎవరు ఉండకుండా అని అనుకున్నారు. baba నిజంగానే ప్రధాన్ కోసమే అందరినీ అక్కడి నుంచి పంపించేస్తారు. భోజనము పొయ్యి మీద పెట్టి హండీలో ఉడుకుతుండగా వీరు ముగ్గురిని కూడా, చందోర్కర్ కుమారుల్నిద్దరిని, ప్రధాన్ను తీసుకొని ద్వారకామాయిలోకి వెళ్తారు. వెళ్ళి baba ఎంతో ఉత్సాహంగా తల ఊపుతూ ఉంటారు. వీరు దాన్ని గమనిస్తారు. ఒక సన్నటి గొంతుతోటి ఒక పాట వినిపిస్తూ ఉంటుంది. కాయారే అపల కాయుహో మనావేం శ్రీరామ జయరామ జయ జయ రామ అని. ఆ మంత్రం చెవున పడగానే ప్రధాన్ ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే వారి కులగురు అయినటువంటి హరిబువ ఈ మంత్రాన్నే ప్రధానుకు ఉపదేశిస్తారు. తరతరాలుగా కులగురువుగా ఆ వంశానికి సంబంధించినటువంటి వాళ్ళనే వీరు ఎంపిక చేసుకుంటారు. వీరి ముత్తాత గురువు కూడా హరిబువ యొక్క తండ్రి గారు ఆత్మారాం భువ. కాబట్టి తన గురువు చెప్పినటువంటి మంత్రాన్ని సాక్షాత్తు ద్వారకామాయిలో కూర్చొని baba ఉచ్చరించారు. అసలు ప్రధాన్ యొక్క శరీరం రోమాంచితమైపోతుంది. రోమాంచితమైపోయి baba పాదాల్లో తన యొక్క శిరస్సు నుంచి కన్నీటి వర్షాన్ని కురిపిస్తారు. అంటే తన గురువు ఉపదేశించినటువంటి మంత్రం పట్ల ఇంకా శ్రద్ధ కలిగి ఉండాలి, ఇంకా దా గురువు పట్ల మరింత భక్తిని పెంచుకోవాలి. వారి యొక్క ఆధ్యాత్మిక ఉన్నతి కోసము baba ఎంత గొప్పగా ఆ గురు మంత్రాన్ని తన నోటి నుంచి ఉచ్చరించి ప్రధాని యొక్క ఆధ్యాత్మిక అభ్యున్నతికి ఏ విధంగా తోడ్పడ్డారో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సాధారణంగా ఒక గురువు దగ్గరికి పోయినప్పుడు మరొక గురువు గురించి ప్రస్తావించరు. చాలా చోట్ల ఎట్లా ఉంటుందంటే, ఈరోజు చూసాం, అనేక పోయినటువంటి అనేక గతించినటువంటి అనేక సంవత్సరాల్లో మనం చూస్తాం ఏముంటుందంటే, ఒక గురువు ఆశ్రమంలో ఆ గురువు స్తుతే ఉంటుంది, ఇంకో గురువు గురించి ఉండదు. ఆ గురువు గొప్పతనం గురించే చెప్తారు ఆశ్రమ నిర్వాహకులు, ఇంకో గురువు గురించి చెప్పరు. కానీ అసలైనటువంటి మహాత్ములు సత్పురుషులు తన వద్దకు వచ్చినటువంటి భక్తుడి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి కోసము వారు ఇటువంటి చర్యలు చేస్తూ ఉంటారన్నమాట. తర్వాత ప్రధానికి అర్థమవుతుంది, తను ఇంకెంత శ్రద్ధతో భక్తితో తన గురునామాన్ని స్మరించాలి అన్న విషయాన్ని మనసులో స్థిరపరచుకుంటాడు. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది మనందరం చూస్తూ ఉన్నాం కదా. ఈరోజు సత్సంగాల నిర్వహణలోనే అనేక రాగద్వేషాలు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా baba మార్గంలో ఎలా ఉంటుందంటే, ఒక సత్సంగాన్ని ఆశ్రయిస్తే మరొక సత్సంగంలోకి వెళ్ళడానికి ఆంక్షలు ఉంటాయి.
ఈ సత్సంగమే గొప్పది, ఇతరుల సత్సంగం అంతా పేలవం అనేటువంటి భావంతో చాలామంది చెప్తూ ఉంటారు. ఏం లాభం? baba దగ్గర మనం ఏం నేర్చుకున్నాం? సత్సంగం అనేటువంటిది సత్సంగతులు నేర్చుకోవడానికి మాత్రమే అది ఉపయోగపడాలి. అదొక జ్ఞాన శిబిరం కావాలి, అంతే తప్ప మనుషుల్ని కట్టిపడేసుకునేటువంటి ఆంక్షల చట్రం అది కాకూడదు. చాలా చోట్ల baba మార్గంలో పెద్ద సమస్య ఏమొస్తుందంటే, ఏ ఒక గుడికి కొంతమంది సేవకులు తయారైతే, సేవకురాలు తయారైతే ఆ గుడికే వాళ్ళు పరిమితం కావాలి, ఇంకో గుడికి వెళ్ళకూడదు, అసలు అవకాశమే ఇవ్వరు. కొన్ని సందర్భాల్లో రేపు రేపు భయం వేస్తుంది, సర్ సాక్షాత్తు బా షిరిడి నుంచి వచ్చి baba ఇక్కడ కూర్చొని ఇంకా షిరిడి పోవాల్సిన అవసరం ఏముందని చెప్పి అంటారేమో, ఆ స్థాయి కూడా వస్తుంది. ఎందుకంటే చాలా చోట్ల ప్రాక్టికల్గా మన జరుగుతున్నటువంటిది ఇది వాస్తవం కూడా. దయచేసి సత్సంగాలకు వెళ్ళేటువంటి వాళ్ళైనా, మందిరాలకు వెళ్ళేటువంటి వాళ్ళైనా మీరు లిబరల్గా ఉండండి, స్వేచ్ఛగా ఉండండి. ఎక్కడ అద్భుతమైనటువంటి విషయం బోధపడుతుందో అక్కడికి వెళ్ళిపోండి. సత్సంగాల విషయంలో, జ్ఞానబోధ విషయంలో కట్టడి ఉండకూడదు. sai టీవీకి సంబంధించి మీ అందరికీ అర్థమై ఉంటుంది, మేము ఎవరినీ కూడా అంటిపెట్టుకుని ఉండము, ఎవరి పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉండదు. ఎందుకంటే ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటిది జ్ఞానం, అభిమానాన్ని సంపాదించుకోవడం కాదు. జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఇది ఒక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలనేటువంటిది మొదటి నుంచి మేము పెట్టుకున్నటువంటి లక్ష్యం. అందుకనే sai టీవీ కంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సమూహము, బృందము, ఇంకోటి ఇంకోటి ఉండదు. మామూలుగా చిన్న మందిరం కడితేనే సేవాదళ సభ్యులని, ఆ సభ్యులని, ఈ సభ్యులని ఏర్పడతారు. కానీ sai టీవీ ఇటువంటి వాటిని ప్రోత్సహించదు. ఎందుకు ప్రోత్సహించదంటే అనవసరమైనటువంటి అభిమానాలు పెరిగిపోతాయి. మహా అంటే గురువారం ఇంకో గంట టైం పెడతాం, ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ఇంకో నాలుగు గంటలు ఎక్కువ టైం పెడతాం, మందిరంలో అలంకరణకు కావచ్చు, ఇంకో దానికి కావచ్చు. అవసరమైతే ఒక నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి కావలసినటువంటి సేవల్ని ఎవరి దగ్గర నుంచి అయినా ఉచితంగా కాకుండా వారికి శ్రమకు తగ్గ రొక్కాన్ని ఇచ్చి తీసుకోవడం జరుగుతుంది. ఇదే baba మార్గంలో మనం అందరం పాటించాల్సినటువంటిది. చాలా చోట్ల ఏమైపోతుందంటే అభిమానంతో, నేను చాలా మందిరాల్లో నేను చూస్తాను, ఆ మందిరాల్లో ఒకసారి అక్కడికి వచ్చిన తర్వాత ఎంట్రీయే తప్ప ఎగ్జిట్ ఉండదు. ఎగ్జిట్ అంటే శాశ్వతంగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఈ గురువారం ఈ మందిరానికి వచ్చాము, ఇక్కడ అద్భుతమైన భజన జరుగుతుంది, సత్సంగం జరుగుతుంది. మరి మరుసటి వారం ఇంకొక మందిరానికి వెళ్ళేటువంటి వెసులుబాటు లేకుండా మనకు మనమే చేసేసుకుంటున్నాం, వెళ్ళము. ఎందుకంటే ఈ మందిరానికే మనం స్టికాన్ అయ్యేలాగా అక్కడ మంత్రం వేయబడుతుంది. కాబట్టి baba మార్గంలో ఇటువంటి వద్దు, స్వేచ్ఛగా మనం ఉండాలి. ఎక్కడ అద్భుతమైనటువంటి జ్ఞానబోధ జరుగుతుందో, ఎక్కడ అద్భుతమైనటువంటి సత్సంగం జరుగుతుందో వెళ్ళిపోవాలి.
చాలా చోట్ల సత్సంగకర్తల్లో కూడా ఒక అహంకారం పెరిగిపోతూ ఉంది. అహంకారం ఏంటంటే వాళ్ళు నా సత్సంగానికే పరిమితం కావాలి, ఇంకో సత్సంగానికి వెళ్ళకూడదు. ఇది చాలా విపరీతమైనటువంటి ధోరణులు. బాబాకు సంబంధించినటువంటి విషయాలను మనం ఎక్కడైనా ఎలా అయినా వాటిని నేర్చుకోవచ్చు, దానికి ఆంక్షలు పెట్టుకోకూడదు. అందుకనే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, భక్తులుగా మనం ఎక్కడా కూడా గమ్ములాగా ఉండకూడదు, అతకపోకూడదు, ఫెవిక్విక్ పెట్టుకోకూడదు, తామరాకు మీద నీటి బొట్టులాగానే ఉండాలి. ఇప్పుడు సాయి టీవీలో సాయి గురుకులం చూస్తున్నారు, ఇంతకంటే అద్భుతంగా ఎవరని చెప్తే ఖచ్చితంగా అందులో నుంచి కూడా మంచి విషయాలు తీసుకోండి. ఇదే అద్భుతం అని నేను చెప్పను, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భంలో కొంతమంది చెప్పేటువంటిది అదే అద్భుతంగా ఉండవచ్చు. దాని నుంచి కూడా మనం నేర్చుకోవాలి. నేను కూడా నేర్చుకుంటాను, దాంట్లో తప్పేం లేదు. అనేక అనుభవాల సమాహారమే బాబా యొక్క అమృత భాండాగారమైనటువంటి వారి తత్వం. వాటి నుంచి మనం నేర్చుకోవాలి, దాంట్లో మనం ఏమాత్రం కూడా ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఈరోజు మనం మాట్లాడుకున్నటువంటి దాంట్లో ముఖ్యంగా మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మన మనస్సుల్లో ఉన్నటువంటి దాన్ని బాబా గ్రహించరని చెప్పి మనం అనుకుంటాం. బాబా కృప కోసము అనేక రకాలుగా బాబాకు మనం వాగ్దానాలు చేస్తాం. ప్రాక్టికల్కి వచ్చేసరికి మనం బాబాకు కొండంత ఇస్తామని చెప్పి గోరంత ఇస్తాం. దాన్ని ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకోవాలి. రెండవది, బాబా ఎప్పుడూ కూడా భక్తుడి యొక్క ఆధ్యాత్మిక ఉన్నతి కోసం కృషి చేస్తూ ఉంటారు. అదే ఆయన పని, అదే మిషన్. కాబట్టి అటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి ఎక్కడ మనకు లభిస్తుంది అనేటువంటి దానికోసం ఎక్కడ జ్ఞానబోధ జరిగితే అక్కడికి వెళ్ళిపోవాలి, అంతే తప్ప ఒకదానికి స్టికాన్ కాకూడదు. మూడవది, ఎప్పుడూ కూడా మనము కుంచిత భావంతో ఉండకూడదు, విశాలమైనటువంటి దృక్పథంతో ఉండాలి. అంతటా నేర్చుకునేటువంటి ఆ నేచర్ మనం కలిగి ఉండాలి. మనకు మనం బానిసలుగా, బందీలుగా ఒక దగ్గర ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.